హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ramadevi muchatlu. అయితే విషయం ఏంటంటే, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, సంవత్సరం అయిపోయిందో సంవత్సరంన్నర అయిపోయిందో వెళ్దాం వెళ్దాం అనేసరికి అయితే ఇన్ని రోజులు టైం పట్టిందండి. దేనికైనా ఒక టైం రావాలని అయితే మన పెద్దోళ్ళు అంటారు కదా, ఇప్పుడైతే మాకు టైం వచ్చింది అనుకుంటున్నాం. మేము ప్రజెంట్ ఇప్పుడు ఏడికి పోతున్నామో తెలుసా? చెప్పుకోండి, వేములవాడకు పోతున్నాం. వేములవాడ రాజరాజేశ్వరి దేవాలయానికి పోతున్నాం. మేము ఇల్లు కట్టగా ముందుకు పోయొచ్చినాము. అప్పుడు మొక్కుకున్నాం అన్నమాట. మాకు కోరుకున్న కోరికలు నెరవేరితే మేము మళ్ళీ వచ్చి దర్శనం చేసుకుంటాం తండ్రి అని అయితే మొక్కుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా అయితే వచ్చి ఏడాదిని అర్థమవుతుంది కానీ ఇంతవరకు పోలేదు. సరేలే, మనకు ఆ దేవుని దర్శనం చేసుకునే టైం ఇప్పుడే వచ్చిన ఆ దేవుడు మాకు ఇప్పుడే కల్పించిండేమో అని అయితే మేము అనుకుంటున్నాం. అందుకని అయితే ప్రజెంట్ అయితే ఇంట్లోకి వెళ్ళి బయలుదేరినాం. అక్కడి నుంచి వెళ్ళి మన జూబ్లీ బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాము. ఇక మేము వెళ్ళినప్పుడు మాత్రం బీభత్సంగా ఎండ ఉన్నదండి. ఫుల్ అంటే అసలు బస్సులో కూర్చుంటే కూడా ఇట్లా చెమటలు కారుతున్నాయి, అంత ఎండ ఉండే. మేము సిటీ దాటినామో లేదో, ఇట్లా దాటినామో లేదో, ఇట్లా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇలాంటి వర్షంలో ఫోక్ సాంగ్స్ వింటూ ఉంటే ఎంత బాగుంటుందో తెలుసా, మన పల్లెటూరు పాటలు వింటూ ఉంటే. మన డ్రైవర్ అన్న అయితే మొత్తానికైతే ఫోక్ సాంగ్స్ పెట్టారు. ఒకసారి ఒక్క 4 సెకండ్స్ అయితే వినండి. మన పల్లె పాటలు అయితే చాలా బాగుంటాయి, చెవులకు వినడానికి వినసొంపుగా ఉంటాయి, మనసుకు కూడా చాలా ఆహ్లాదంగా ఉంటుంది కదా. ఇక విన్నారు కదా పాట అయితే ఇట్లా అన్నట్టు బస్సులో కూర్చునేటోళ్ళందరూ ఆరామ్సే ఆ పాటలు వినుకుంటా మంచిగా హాయిగా నిద్ర అయితే పోతుర్రు. అట్లా పోతా అంటే చల్ల చల్లగా అప్పటి నుంచి ఉడకపోసి ఉడకపోసి ఉన్నాం కాబట్టి అట్లా పోతా అంటే చల్లగా చెట్ల గాలి, అందులో ముసురు పడి ఇంకా మస్తు మంచిగా అనిపించింది. మస్తు కూల్ అంటే కూల్ ఉన్నది వాతావరణం. మేము వెళ్ళేటప్పుడు అయితే పడుతుందని అనుకోలే, కానీ సడన్గా అసలు సిటీ అట్లా దాటడమో లేదో ఫుల్ వర్షం అయితే వచ్చేసింది. అలా బస్సులో వెళ్తుంటే సైడుకు రోడ్డు పక్క పంటి ప్రజ్ఞాపూర్ కాడ కంకులు అమ్ముతారు. కంకుల వాసన అయితే కమ్మగా రావట్టింది. కానీ తిందామంటే బస్సు ఆపలే ఆడ. అప్పటికే బస్సు ఫుల్ అయిపోయింది, మంది కూడా మంచిగానే నిండిర్రు. అందులో ముసురు పడుతుంది కాబట్టి బస్సు ఆపలే, కంకులు అమ్మడానికి కూడా ఎవ్వరు రాలే. పాపం ఇక వచ్చే పోయేటోళ్ళు పాపం కలువ పోయిన వాళ్ళు కొయ్య పోయిన వాళ్ళు ఉంటారు కదా, నాట్లు పోయిన వాళ్ళు, వాళ్ళు అయితే గప్పుడే పోతారు ఈ ముసురుగా తగ్గేటట్లేదని. అంత వర్షం పడింది. మళ్ళీ అందులో ఒక్కొక్క చోటనైతే కొమ్మలు కూడా విరిగిపడ్డాయి, గాలితోటి వచ్చింది అన్నట్టు వర్షము. ఇది ముందు కొంచెంసేపు అయిన తర్వాత ఇంకెక్కువ అయ్యేసరికి మేము కిటికీ డోర్ కూడా క్లోజ్ చేసినాము. ఇది కొంచెం లైట్గా పడింది, మేము ముందు వెళ్తుంటే అప్పటికి అక్కడ ఇంకా బాగా ఎక్కువైపోయింది అన్నట్టు. ఇది అన్నట్టు విషయం అయితే.
నాకు కనిపిస్తుంది.
ఇలా చూస్తూ ఉన్నామో లేదో అలా సిద్దిపేట అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇక మొత్తానికి సిద్దిపేటకైతే అయితే చేరుకున్నాము. సిటీలో స్టార్ట్ అయిన వర్షం సిద్దిపేటలో కూడా సేమ్ అలాగే పడుతుంది. ఈ వీడియోనైతే నేను స్లో మూమెంట్లో చేసిన, ఎందుకంటే అది మనకు బస్సులో దిగి వస్తుంటే చాలా ఫాస్ట్గా బస్సు పోతుండే ఈ వానకైతే, ఎందుకంటే ట్రాఫిక్ కూడా తక్కువ ఉంది కాబట్టి. ఇదైతే స్లో మూమెంట్లో వీడియో తీసిన, చాలా బాగా వచ్చింది. తెలుసు కదా ఆడ సిద్దిపేటలో రింగ్ రోడ్ కాడ అయితే ఉంటుంది ఇదైతే. నాకు అదొకటి బాగా నచ్చుతుంది అక్కడ ఆ ప్లేస్లో అయితే, అందుకని అయితే ఈ వీడియోని అయితే తీసుకున్నా. ఇలా సిటీ నుంచి అలా వెళ్తామో లేదో కానీ ఏదో కొత్త ప్రపంచంలోకి పోయినట్టు అని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే చల్లని వాతావరణం, చెట్లు ఉంటాయి. ఇక్కడ ఏందబ్బా సిటీలో అగ్గిపెట్టెలో పెట్టినట్టు ఉడికి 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 చచ్చిపోతున్నాం. మొత్తానికి ఏం చేద్దాం, మన బ్రతుకు తెరువేమో ఇక్కడుండే, ఎక్కడైనా చేసుకొని బ్రతకొచ్చు. కాకపోతే ఇంకో రూపాయి ఎక్కువ రావాలంటే కొంచెం అసంత జరగాలన్నట్టు అంతే. అందుకే సిటీకి వచ్చి ఉండుడు అవుతుంది. మొత్తానికి అటో ఇటో మన సిద్దిపేట బస్ స్టాండ్కి అయితే చేరిపోయినాము. ఇక్కడ నుంచి చూస్తే మొత్తానికి మేము సిటీ నుంచి వెళ్ళి వేములవాడకు పోవడానికి కనీసం కనీసం అంటే కనీసం 6 గంటలు పట్టిందబ్బా. అంత టైం పట్టింది. మస్తు యాస్ట్ వచ్చింది. ఆడ సిద్దిపేటలో కూడా ఒక్క 5 నిమిషాలు ఆపిండు అంతే. గట్ల ఎక్కి గిట్లనైతే దిగినాం బస్సులకి అయితే. ఇక మొత్తానికి మళ్ళీ బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. కానీ ఇక ఇట్లా మధ్యలో రోడ్డు మీద వస్తా అంటే అబ్బా అబ్బా ఎంత మంచిగా కనబడబట్టినాయి నాకైతే ఆ పొలాలు, చెట్లు, మళ్ళీ మా తాటి చెట్లు, అందులో కొంతమంది కొబ్బరి చెట్లు, అవన్నీ మస్తు కనబడే వరకైతే నాకు వీడియో తీసుకోకుండా ఉండలేకపోయాను అనుకోర్రి. అట్లా అన్నట్టు ముచ్చట. ఇక గిట్లనైతే ఎంత మంచిగా కనబడుతుంది. మళ్ళీ ఇగో ఇప్పుడు మీరు చూసే ఊర్లో వాన లేదబ్బా, జర ఎంతకంతకే ఉంది, ఎండిపోయిన రోడ్లే కనబడ్డాయి. కొంచెం అసుంత పోయినాక మళ్ళీ ఫుల్ వర్షం ఉన్నది అన్నట్టు. చూసిరు కదా ఈ లొకేషన్ ఎంత బాగుంది, నాకైతే బీభత్సంగా నచ్చింది. మళ్ళీ అందులో చూడరు ఆకాశం నీళ్ళనంటినట్టున్నది. అప్పుడు నాట్లు వేసేటోళ్ళు కూడా ఉన్నారు, అదే వర్షంలో కవర్ కప్పుకుంటూ నాట్లు వేసేటోళ్ళు కూడా ఉన్నారు. ఇక ఇట్లా పత్తి చేనులు ఉన్నాయి, అట్లా చూస్తే మక్క చేనులు ఉన్నాయి. ఈ వర్షం వస్తే ఇంకా వాటికి ఫుల్ ఆనందం కావచ్చు. నాకు కనుక సిటీలోకి వెళ్ళి బయటికి పోగానే ఎంత మంచిగా అనిపించింది అట్లా కావచ్చు. ఇక్కడ కూడా ఫుల్ అదే సేమ్ సిచ్యువేషన్ అవుతుంది, ఫుల్ వాన అయితే పడుతుంది. మస్తు చల్లగా ఈదర ఫుల్ చలి పెట్టబట్టింది ఆ బస్సులైనా కూడా. కానీ నేను ఈ వీడియో కోసం అయితే కిటికీ డోర్ తీసి మరి వీడియోలు తీసుకున్నా. నాకైతే ఆ పొలాలు ఆ చెట్లు అయితే చాలా బాగా అనిపించినాయి. ఇలా ఇక అటో ఇటో చూసే వరకు అయితే మనం ఇదేంది వేములవాడ తొవ్వకైతే దగ్గరకు వచ్చేసినాం. ఇక ఈ ఏరియాలో అయితే మొత్తం తాటి చెట్లు అయితే ఫుల్ ఉన్నాయి అబ్బా. నాకైతే అబ్బా ఏందబ్బా మళ్ళీ మా ఊరికి పోయినట్టు అనిపించింది. ఊళ్ళల్లో మా ఊరికి పోయినప్పుడు బాగా కనబడతాయి కదా, కానీ ఈ ఏరియాలో చూడుర్రి అసలు మీరు రోడ్డు మీద చూసిరంటే చాలా వరకు అంటే చాలా వరకు తాటి చెట్లు ఉన్నాయి. ఇది ఏ ఊరు నేను మా ఆయనని కూడా అడగలేదు, ఎవరిని కూడా అడగలేదు, వీడియో తీసుకుంటూనే ఉన్నా. ఇక్కడ నుంచి చూసిరు కదా ఆకాశం నీల కానినట్టు అటు సైడ్ కొండలు, నల్ల కొండల దూరం నుంచి కనబడుతున్నాయి, బ్లాక్ కలర్గా కొండలు, గ్రీనే కానీ మనకు దూరం నుంచి బ్లాక్ కనబడుతున్నాయి. ఈ వాగు వచ్చేసి అది ఏ ఊరిదో ఏమో నాకైతే ఐడియా లేదు.
మొత్తానికైతే ఆ రాజేశ్వరుని సన్నిధికి అయితే మేమైతే చేరుకోబోతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, మనం వేములవాడ పోయేటప్పుడు ఉంటుంది. ఇది కూడా స్లో మూమెంట్లో వీడియో తీసిన చాలా బాగా అనిపించింది. కాకపోతే నాకు అది ఆడ ఉంటుందని నాకు తెలియదు. కొంచెం ముందు నుంచే కెమెరా పట్టుకునేదాన్ని ఫోన్ అయితే. ఇక అటో ఇటో చూసే వరకు అయితే మనం బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం. అబ్బా మంచిగా అనిపించింది ఈ జర్నీ చేసినట్టే కానీ 6 గంటల జర్నీ కానీ నాకు మాత్రం అసలు యాస్ట్ అనేది అనిపించలేదు. ఎందుకు మన కొత్త ప్లేస్ కాబట్టి ఇప్పుడు మేము ఈ నుంచి సిటీ నుంచి అక్కడ బయటికి సిటీ వెళ్ళడము, మళ్ళీ అందులో వేములవాడకి వెళ్ళక చాలా సంవత్సరాలు అవుతుంది. చాలా అంటే కనీసం 3 ఏళ్ళన్న అవుతుంది అన్నట్టు. ఇక మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడు పోతున్నాం కాబట్టి హ్యాపీగా ఉంది. మళ్ళీ కొత్త ప్లేస్ అనే ఫీలింగ్ ఒకటి ఉన్నది. అందులో దేవిని దర్శనము, అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి అనుకుంటాం కదా, అదన్నట్టు ముచ్చట. మన మొక్కు కూడా నెరవేరినట్టు ఉంటుంది. నేను ఇల్లు కట్టినాక వస్తా దేవుడా అని అయితే మొక్కుకున్నా, ఇంతవరకు పోలేదు కాబట్టి ఇప్పుడైతే దేవుని మొక్కులు అయితే చెల్లించుకుందామని అయితే వచ్చేసినాము. మేము ఆడ దిగినాక కొంచెం సన్నగా ముసురు పడుతుంది అంతే. అయితే ఈ బ్రిడ్జ్ కింద వాటర్ పోతాయి కదా, అప్పుడు మేము వెళ్ళేటప్పుడు మాత్రం అసలు వాటర్ లేవు, వాగులాంటిది అయితే అసలు అప్పటికి ఏం పోతలేదు. అదే మళ్ళీ నేను మార్నింగ్ ఇటు ఇంటికి రిటర్న్ అయినప్పుడు మాత్రం అసలు ఫుల్ వాగు పోతా, అంటే అంత వర్షం పడింది అన్నట్టు అర్థం చేసుకోరు. నేను వెళ్ళేటప్పుడు లేని వాగులకి నీళ్ళు పోతలే, అదే మార్నింగ్ వచ్చేసరికి ఫుల్ నీళ్ళు అయిపోయినాయి. అబ్బా ఇంత తొందర అంటే ఆటో డ్రైవర్లు కూడా అంటే అబ్బో నైట్ అన్న బాగా వర్షం పడింది అనేసి వాళ్ళు అయితే అన్నారు. ఇక మేము అటు పోగానే ఏం చేసినామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్షం పడుతుంది, ఫోన్ తీయలేకపోయినా నేనైతే, ఫోన్ తీసి వీడియోలు తీసే అంతనైతే లేదు. అక్కడ దిగగానే మేము ఫస్ట్ లోపలికి వెళ్ళినాము. లోపలికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ ఏం చేసినామంటే అక్కడ ఉంటాయి కదా కబోర్డ్స్ ఉంటాయి కదా మనం బ్యాగులు పెట్టడానికి, మేమైతే రూములు అవి అయితే ఏం తీసుకోలే పోగానే. ఫస్ట్ టైం ఉంది, మేము వెళ్ళే వరకు 5 అట్లా అయినట్టున్నది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక లోపలికి వెళ్ళేసి అక్కడ కబోర్డ్స్లలో మా బ్యాగులు అయితే పెట్టేసిన. అక్కడ 100 రూపీస్ తీసుకున్నాడు బ్యాగులు పెట్టడానికి అయితే. మళ్ళీ అందులో రూమ్ చూసి మనం పోయి మళ్ళీ రెడీ అయ్యేసరికి లేట్ అవుతుంది, పబ్లిక్ ఏమన్నా ఎక్కువ అవుతారేమో అని అయితే అనుకొని మేము కబోర్డ్లో బట్టలు బ్యాగులు అన్నీ పెట్టేసి అయితే ఇట్లా వాటర్ కాడికి అయితే వచ్చేసినాము. అదే గుండంకి అయితే వచ్చేసినాము. గుండంకి వచ్చిన తర్వాత అక్కడ స్నానాలు గిన్నె చేసి అదే తడి బట్టల మీదనే దేవుని దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఇక అక్కడ దేవుని దర్శనం అయితే చాలా నిమ్మలంగా అయింది. ఒక కోళ్ళగాలు కట్టే లైన్ ఒకటి చాలా పెద్దగా ఉంది. మేము కోళ్ళగా కడతామని మొక్కుకుని ఉంటుంది. అందులో ఫోన్లు not allowed అని మైక్లో చెప్తూనే ఉన్నారు. అప్పటికే ఏంటంటే కొంతమంది పట్టుకుంటా కూడా వేరే పోలీసులు <laughs> పట్టుకొని తీసుకొని వాళ్ళని కొంచెం ఇది చేసిర్రు. ఆ టెన్షన్ మనకెందుకులే అనేసి ఫోన్ అయితే మేము అక్కడ లాకర్లో పెట్టేసి పోయినాం అన్నట్టు. అందుకని నేను లోపలైతే ఆ రోజు పోయిన రోజు అయితే వీడియో తీయలేకపోయినా. ఇప్పుడు మీరు చూపించింది అయితే మేము తీసుకున్న రూమ్ అన్నట్టు. మేము దర్శనం చేసుకున్నాకనే రూమ్కి వచ్చినాం, రూమ్ తీసుకున్నాం మేము గుడికి ఎదురుగానే. చూసిరు కదా, అప్పటికి ఇంకా వర్షం పడుతూనే ఉంది. మొత్తానికి మాకు మహాదేవస్వామి దర్శనం అయితే చాలా నిమ్మలంగా అంటే మంచిగా స్వచ్ఛంగా కంటి నిండుగా చూసుకున్నాం మేము దేవుణ్ణి అయితే. అట్లనే మన కోళ్ళాగాని కూడా కట్టేసినాము. అటు వెనకనే ఈ రూమ్ తీసుకున్నాం అనమాట. ఇక మా ఆయన మర్చిపోయి గుండంలో అట్లే స్నానం చేసే వరకు డబ్బులన్నీ తడిచిపోయినాయి.
ఆయన అయితే ఇక వచ్చేసరికి అయితే అట్లా బలపీట మీద పైసల లోట్లు అయితే అట్లా ఆరబెట్టేసినాము. అప్పటికే చాలా ప్లేస్లలో తడిచిపోయి అవే ఇచ్చినాము. వాళ్ళు అప్పటికన్నారు ఏందన్నా వర్షంలో తడిసిరా అంటే, వర్షంలో తడిసా కానీ గుండంలోనే తడిసినామని చెప్పినాము. ఇట్లా అన్నమాట. ఇక మా ఎదురుగా మొక్కజొన్న కంకులు రారా అన్నట్టు పిలుస్తూనే ఉన్నాయి, కానీ వెళ్ళలేదు. ఎందుకంటే అప్పటికే మస్తు చలి ఈ ధరతోటి ఉన్నాం మేము. పచ్చి బట్టలతోటి దర్శనం చేసుకొని వచ్చినాం కాబట్టి ఇట్లా అన్నట్టు. పబ్లిక్ అయితే మేము వెళ్ళిన రోజు కొంచెం తక్కువనే ఉన్నారు. ఇది వీడియో వచ్చేసి అయితే శుక్రవారం రోజు తీసిన వీడియో, వరలక్ష్మి వ్రతాల రోజు తీసిన వీడియో అనమాట. ఆ రోజే మేమైతే దేవుడి దగ్గరికి దర్శనానికి అయితే వెళ్ళినాం అన్నట్టు. ఇక అట్లా వర్షానికైతే ఫుల్ అంటే ఇక అంత రద్దీ కూడా తక్కువనే ఉన్నారు. అందులో అందరూ తడి బట్టలతోటి దర్శనం చేసుకున్నారు, ఎందుకంటే వర్షం పడుతుంది, అందులో ఎట్లయినా మనం కూడా తడిచిపోతాం. మళ్ళీ అందులో వేరే వాళ్ళని అడిగితే తడి బట్టలతో స్నానం చేసి దర్శనం చేసుకోవడం ఇంకా చాలా మంచిదని చెప్పారు. మా ఆయనకు ముందే సెంటిమెంట్, అబ్బాయి వీడికి ఇంతేనేమనేసి అట్లనే పచ్చి బట్టల మీద పోయి రాజరాజేశ్వరుని అయితే దర్శనం చేసుకున్నాం. అట్లా రూమ్కి వచ్చి అన్నీ చదువుకొని డ్రెస్ మార్చుకున్న తర్వాత ఇట్లా ఆకలి అవుతుంది అప్పటికే. నేనైతే ఇక్కడి నుంచి అనుకోకుండా వెళ్ళినాం అన్నట్టు. అసలు లెక్కకైతే ఆ రోజు వెళ్తా అనుకునే ప్లానింగ్ కాదు, అది వేరే రోజు ఉండే. కానీ మమ్మీ మనం ఈ రోజు వెళ్దామని మా పాప అన్నది. అప్పటికి నాకు ఇంట్లో పని అంతా వరలక్ష్మి వ్రతాలు ఉన్నాయి కదా అని ఇల్లంతా క్లీన్ చేసుకొని పెట్టుకొని ఉంటున్నాను అనమాట. ఇక అట్లా రూమ్కి పోయినాక ఇక నైట్ పోయి అట్లా హోటల్లోనైతే టిఫిన్ చేసినాము. తిన్న తర్వాత ఇది వచ్చేసి మార్నింగ్ వీడియో అనమాట. మార్నింగ్ ఇక మళ్ళీ ఒకసారి దేవుని దర్శనం చేసుకుందామని పొద్దున వచ్చేసరికి సాటర్డే రోజు అసలు ఏం మంది ఉన్నారో. ఇక నైటే దర్శనం చేసుకున్నాం కదా సరే అని ఇక్కడైతే అందరూ ఇట్లా ఈ 360 ఒత్తులు వెలిగిస్తారు కదా, అట్లా అందరు వెలిగిస్తుంటే ఇక మేము కూడా ఇక్కడికైతే వచ్చేసినాము. మనం ఏ రోజైనా మిస్ అయినా దీపం ముట్టేయకుండా మిస్ అయినవి ఉంటే ఇట్లా వెలిగించుకుంటే మనకు 1 year మొత్తం వెలిగించినట్టే అంటారు కదా. అట్లనైతే అక్కడికి మేము అందరం కలిసి అయితే అక్కడ ఒత్తులు అయితే వెలిగించిన. ఇటు వెనక మన గుండం కాడికి అంటే ఇక మేము నైట్ ప్రసాదం కాడికి పోయేసరికి ప్రసాదం అప్పటికే అయిపోయిందట. దర్శనం అయిపోయినాక వెళ్ళేసరికి పులిహోర లేదు, అందులో మార్నింగ్ కూడా పులిహోర లేదు అసలు. అదేందో టైం చెప్పలేము, కానీ లడ్డూలు మాత్రమే దొరికింది, పులిహోరనైతే దొరకలేదు. ఇది గుండం అన్నట్టు, గుండం కాడ అయితే ఈ వీడియో తీసుకున్నా. అక్కడ మేము వత్తులు కాల్చి వచ్చిన తర్వాత ఇక్కడికైతే వచ్చి కొంతసేపు అట్లా వీడియోని అయితే తీసుకున్నాము. ఇక పులిహోర మాత్రం అసలే దొరకలేదండి. నైట్ చూసినాము, అట్లనే మార్నింగ్ కూడా వచ్చినాము. నైట్ కూడా లడ్డూలే దొరికినాయి, మార్నింగ్ కూడా లడ్డూలే దొరికినాయి. పులిహోర మాకు దేవుని కాడ పులిహోర అంటే ఇంకా బాగా టేస్ట్ ఉంటుంది, అందులో చాలా ఇష్టం. ఇంకా మా బిడ్డకైతే మరీ ఇష్టం అన్నమాట. అయితే ఏంటంటే ఇక పులిహోర అయితే దొరకలేదు, అది ఒక్కటి కొంచెం డిసప్పాయింట్ అనిపించింది అంతవరకు. ఇక మొత్తానికి వస్తే ఇటు వెనకాల నుంచి వచ్చిన తర్వాత ఇక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాము. అంటే ఇక నైట్ అక్కడ కూర్చోలేకపోయాం, తడి బట్టలతో అప్పటికే చలి పెడుతుంది అనేసి. ఇక వచ్చేసి ఇట్లా బయట అయితే కూర్చున్నాం జెర్సేపు అయితే. ఇటు సైడు వెనకాల సైడు గుండం పక్క సైడ్ అయితే వచ్చేసి ఒక 5 నిమిషాలన్నా కూర్చుందాం అనేసి కూర్చున్నాము. నైటే కూర్చుందామంటే కొంచెం వర్షము బురద బురద ఉండే అని కూర్చోలేకపోయినాం, తొందరనే వెళ్ళిపోయినాం అన్నట్టు. ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత లడ్డూలు గిన్నె తీసుకొని ఇట్లా ఈ గేట్ నుంచి అయితే బయటకు వచ్చినాం. ఇక్కడికి వచ్చినాక కొన్ని ఫొటోస్ దిగుదామనేసి అయితే అక్కడ నిలబడి ఫోటో దిగినాం. ఇది శనివారం రోజు వీడియో అన్నమాట. ఈ శనివారం వచ్చేసి ఇక్కడ మనకు ఈడ వీళ్ళకి అందరికీ ఇక మనం దేవుడి దగ్గర దాపెట్టిన డబ్బులు ఉంటాయి కదా, కొంతమందికి అట్లా దానం చేసి మన శివయ్య సన్నిధిలో కాసేపు కూర్చుందామని కూర్చొని మొత్తానికైతే మన రాజరాజేశ్వరుడు అయితే నాకైతే చాలా మంచిగా దర్శనం అనిపించింది, మంచిగా అనిపించింది. మళ్ళీ ఆల్రెడీ ఒక 2 సంవత్సరాలు అయిపోయింది మేము వస్తాం అనుకోబట్టి, అందుకని ఇంకా మంచిగా అనిపించింది అన్నట్టు. ఇట్లా మొత్తానికైతే కొన్ని ఫొటోస్ కొన్ని సెల్ఫీస్ అయితే తీసుకున్నాము. కానీ చల్లగా చలి పెడుతుంది అన్నట్టు. ఇక మనకు పొద్దుగాలైతే చాయ్ బొట్టు తాగంది మనసు పట్టదు కదా. మొత్తానికైతే చాయ్ తాగుదాం అనేసి అయితే హోటల్ కాడికి అయితే వెళ్ళినాము. ఇక ఈడనైతే ఇంట్లో అన్నీ ఉన్నాయి, దేవుడి విగ్రహాలు అవి ఇవి కూడా ఉన్నాయి. ఎక్కువ తక్కువ కూడా పెట్టుకోవద్దట, పెడితే మెయింటెనింగ్ కూడా వేరే ఉంటుంది. ఇక్కడైతే ఇక విభూది లేకుండే విభూది తీసుకున్నా, కుంకుమ కావాలని కుంకుమ ఒకటి తీసుకున్నా, అంతే ఫ్రెండ్స్. ఇక అక్కడి నుంచి అయితే చిన్నగా షాపింగ్ అంటే ఏం చేయలేదు ఇక మేము, అప్పటికే అన్నీ ఉన్నాయి ఉన్నాయి, డబల్ డబల్ కొనుక్కోవడం ఎందుకనేసి అట్లనైతే పోయినాం అనమాట. ఇక ఇటనకనైతే చెప్పిన కదా ఇంత ఉడుకుడుకు ఛాయ్ తాగుదామని అయితే హోటల్ కాడికి సైడ్కి అయితే బండి ఉన్నది ఆడ పక్క పంటే. కానీ ఛాయ్ మస్తు ఉన్నది అబ్బా, మాకైతే బాగా నచ్చింది. ఇలా చేసి నేను అల్లం వేసిండు సూపర్ అంటే అసలుకి మస్తు కమ్మ ఉన్నది ఆ ఛాయ్ అయితే, నాకు బాగా నచ్చింది. ఇక కదన్నట్టు ముచ్చట. మొత్తానికి మన వీడియో కనుక నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ అయితే ఇయ్యరు ఫ్రెండ్స్. కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అటెనక ఏంటంటే ముచ్చట, మన రాజరాజేశ్వరి దేవుని దయ వల్ల మనందరం బాగుండాలి, అందులో మీరు కూడా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా తప్పకుండా ఏదైనా మొక్కులు చెల్లించుకునేది ఉంటే మర్చిపోకుండా వెళ్ళి చెల్లించుకొని రండి. పబ్లిక్ అయితే మేము వెళ్ళిన రోజు అయితే తక్కువనే ఉంది. అది అన్నట్టు ముచ్చట. చూసారు కదా మన రాజరాజేశ్వర దేవస్థానము. ఓకేనా ఫ్రెండ్స్? మరి బాయ్, ఉంటాను. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా వెళ్ళరండి, శ్రావణంలో చాలా మంచిదట ఇంకా దేవుని దర్శనం చేసుకుంటే. మన పెద్దవాళ్ళు చెప్పిన ముచ్చటే అన్నమాట. ఇదన్నట్టు మన గుడి అయితే ఇదే. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మన వీడియో తరపున చూడండి బయట నుంచి ఎలా ఉందో. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దర్శనం చేసుకున్నంతసేపు ఇదే పదం పాడుకున్నామండి. ఎందుకంటే లోపలికి వెళ్ళినాక వేరే ఆలోచనలు ఏం రావద్దంటే మనం స్వామివారి నామస్మరణతోటే ఉండాలి అదన్నట్టు. లోపలికి వెళ్ళినప్పుడు ముచ్చట పెట్టకుండా మొత్తానికైతే నమశివాయ అని పలక మనసులో అనుకుంటూనే ఉండరు, ఏ ఆలోచన మన దగ్గరికైతే రాదు. ఇది అన్నట్టు మొత్తానికి దేవుని దర్శనం అయింది, మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, మరి ఉంటాను. ఓకేనా, బాయ్.